Star9 channel ఉపగ్రహ ఛానల్ గా అవుతున్న సందర్భంలో Tekkali ఓక్లాండ్ స్కూల్ ప్రిన్సిపల్ మధులత ఛానల్ బృందాన్ని అభినందించారు. Star9 channel నుంచి వచ్చే ప్రసారాలు ప్రజలకు చాలా ఉపయోగకరమైనవిగా ఉన్నాయని, మైదాన ప్రాంతాల ప్రజలు సమస్యలే కాకుండా మారుమూల గిరిజన గ్రామాల ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు గుర్తించి ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం హర్షదాయకమని తెలియజేశారు. Star9 channel ప్రజలకు ప్రభుత్వానికి అనుసంధానంగా ఉండాలని భావిస్తున్నట్లుగా తెలియజేశారు. ఈ సందర్భంగా సంస్థ చైర్మన్ డాక్టర్ గోపీనాథ్ రెడ్డి గారిని మరియు CEO Shabuddin గారిని మరియు సంస్థ సభ్యులను అభినందించారు.
I am principal of Oakland International Schools, Tekkali. I would like to congratulate the management and the team members of Star9 to converting to satellite channel. Star9 is now going to convert into satellite channel. So I want to extend my hearty congratulations to management and Star9 team. And also I want to wish all Tekkali members and our parents a happy new year and happy Pongal. చాలా సంతోషంగా ఉందండి. Star9 ఇప్పుడు సాధారణ ఛానల్ నుంచి శాటిలైట్ ఛానల్గా కన్వర్ట్ అవ్వడం అనేది మనకి చాలా సంతోషంగా ఉంది. Star9 TV వాళ్ళు చాలా చక్కగా మారుమూల ప్రాంతాలకు కూడా వెళ్ళి అక్కడ సమస్యల్ని తెలుసుకొని వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి ట్రై చేస్తున్నారు. కమర్షియల్గా కాకుండా అందరికీ సహాయపడే విధంగా Star9 team work చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు ఇది శాటిలైట్ ఛానల్గా మారితే అందరికి కూడా ఇంకా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందని నేను మళ్ళీ మళ్ళీ మరొకసారి Star9 management and టీమ్కి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.